హాయ్ అండి, అందరికీ నమస్కారం. నిద్ర లేవగానే వీటిని చూస్తే ఆ రోజంతా శుభం కలుగుతుంది. కొంతమంది రోజంతా తమకు అనుకున్న పనులు జరగకపోయినా, అదృష్టం కలిసి రాకపోయినా, అంతా చెడే జరుగుతున్నా ఉదయం నిద్రలేచి ఎవరి ముఖం చూసామో ఏమో, అందుకనే ఇలా జరుగుతుందని అనుకుంటుంటారు. అయితే వాస్తుశాస్త్రం మన పూర్వీకుల నమ్మకాల ప్రకారం నిజానికి ఉదయం నిద్ర లేవగానే కొన్నింటిని చూడకూడదు. ఇక అదృష్టం కలిసి రావాలంటే నిద్ర లేవగానే మరికొన్నింటిని చూడాలి. అవేమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉదయం నిద్ర లేవగానే చూడదగినవి. ఉదయం నిద్ర లేస్తూనే గోవు లేదా తులసి మొక్కను చూస్తే చాలా శుభం జరుగుతుంది. ఎందుకంటే గోవులో, తులసి మొక్కలో దేవతలు ఉంటారు. తులసి మొక్క విష్ణుదేవుడికి ప్రీతికరమైన మొక్క, లక్ష్మీదేవికి ప్రతిరూపం అని అంటారు. ఆ కారణంగానే ఉదయాన్నే తులసి మొక్కను చూస్తే అంతా మేలు జరుగుతుందని విశ్వాసం. ఉదయం నిద్ర లేచాక అగ్ని, దీపాన్ని చూడాలి. అలాగే యజ్ఞం చేసేవారిని చూసినా శుభం కలుగుతుంది. వాటిని మంగళకరానికి చిహ్నాలుగా భావిస్తారు. అందువల్ల వాటిని చూస్తే అంతా మంచే జరుగుతుంది. నిద్ర లేవగానే వేద మంత్రాలు చదువుతున్న బ్రాహ్మణులను చూస్తే మంచిది. వారి మేధస్సు మనకు కూడా ఉపయోగపడుతుందంటారు. ఉదయం నిద్ర లేచిన వెంటనే అద్దంలో మన రూపాన్ని మనం చూసుకోవచ్చు. బంగారం, సూర్యుడు, ఎర్ర చందనాలను చూడవచ్చు. దీంతో అన్ని పనులు జరగడమే కాకుండా అదృష్టం కూడా కలిసి వస్తుంది. ఉదయం నిద్ర లేచాక సముద్రం, గుడి గోపురం, పర్వతం వంటి వాటిని చూసినా మనకు శుభమే కలుగుతుంది. దూడతో ఉన్న ఆవును లేదా పురుషులు తమ భార్యలను చూసినా మంచే జరుగుతుంది. ఉదయం నిద్ర లేచిన వెంటనే దేవుని చిత్రపటాలు, నెమలి కన్నుల చిత్రాలు, పువ్వులను చూస్తే శుభం కలుగుతుంది. నిద్ర లేవగానే మన అరచేతులను మనం చూసుకుంటే శుభం. సమస్త దేవతలు మన అరచేతిలోనే ఉన్నారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.